ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక భారీ ప్రాజెక్టు రాబోతుంది. అత్యంత ప్రతిష్టాత్మకమైన భారత్ పెట్రోలియం కార్పొరేషన్ సుమారు 60,000 కోట్లతో వచ్చే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీ ప్రతినిధులతో మాట్లాడిన తర్వాత ఆ యొక్క బృందం రాష్ట్రానికి రావడము, BPCL chairman Krishna Kumar వారి యొక్క బృందం కూడా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడము, వారికి సుమారు 5,000 ఎకరాలు అవసరమవుతున్న నేపథ్యంలో వెనువెంటనే చంద్రబాబు నాయుడు గారు మీకు ఎక్కడ కావాలంటే అక్కడ స్థలాన్ని ఏర్పాటు చేస్తానని కూడా ఆయన చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఈ యొక్క 5,000 ఎకరాలు 3 స్థలాలలో ప్రతిపాదిస్తున్నట్లు ఏదో ఒక స్థలాన్ని ఎన్నుకోమన్నట్టు కూడా ఆయన బృందానికి విజ్ఞప్తి చేశారు. ఈ యొక్క ప్రాజెక్టు వస్తే గనక పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు యువతకి మెరుగవుతాయి. ఈ యొక్క ప్రాజెక్టు ఎట్టి పరిస్థితుల్లోనూ చేజెక్కించుకునేందుకు చంద్రబాబు నాయుడు తీవ్రమైన కృషి చేస్తున్నారు.